నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. ఈరోజు అయితే నేను మా చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. అక్కడ నా డే ఎట్లా గడుస్తుంది అనేది అయితే నేను డే vlog అయితే చేస్తున్నా. అట్లనే సబ్స్క్రైబర్స్ కూడా కలిసిర్రు. ప్రతి ఒక్క ముచ్చటనైతే మీతో షేర్ చేసుకుంటు చేసుకుంటా ఈ వీడియోలో. వీడియో అయితే మస్తు ఉంటుంది దోస్తులు, లాస్ట్ వరకు చూడరు. చూసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకురి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అన్నం అయితే తింటున్నాం. నిన్నటి vlog చూసిరు కదా దోస్తులు, ఇక అదే వీడియో కంటిన్యూషన్ అన్నట్టు ఇది. అక్కడ నుంచి సడన్గా అయితే ఇక్కడికి వచ్చేసిన, అసలు అనుకోలే అత్త అని కూడా. స్వాములు వచ్చి పోయినాక ఇక ఈవినింగ్ టైం హాస్పిటల్ వెళ్ళినాం. హాస్పిటల్ వెళ్ళి ఎప్పటి నుంచో మా అక్క వాళ్ళ బాబు అయితే ఆ రమ్మని అంటున్నాడు, ఇక ఊకే అంటున్నాడు కదా అని వచ్చిన. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదని చెప్పిన కదా, ఇక అందుకోసమే ఇంటికాడ పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా చూసుకోవడానికి, ఇక ఇబ్బంది అవుతుందని ఇక రమ్మని చెప్పినాక అనుకోకుండా అయితే రావాల్సి వచ్చింది. ఇక వచ్చినప్పుడు అయితే నేను వీడియోని అయితే షూట్ చేయలేదు. ఇప్పుడు టైం కూడా ఎంత, నైట్ సెవెన్ అవుతుంది. మేము వచ్చేసరికి చీకటి కూడా అయింది. ఇక మీరు అనుకోవచ్చు నాన్ వెజ్ తేవచ్చు కదా అని, పప్పు చప్ పూరీ చేసింది. అయితే చికెన్ తీసుకొస్తా అన్నది, కానీ నేనే వద్దన్నా, ఎందుకులే ఇంకా పప్పు పూరీ అంటే కాంబినేషన్ మంచిగా ఉంటుంది కదా, చికెన్ వద్దు ఏమద్దు. నచ్చేసరికి ఫుల్ నైట్ అయింది అప్పటికి. ఇక అందుకోసమే ఇదే తిన్నాం. మా పిల్లలు అయితే తింటున్నారు బయట. ఇదైతే మార్నింగ్ టైం అన్నట్టు, పొద్దుగాల మస్తు ఉంటుంది ఇక్కడ వ్యూ అయితే. అంటే సిటీయే సిటీనే కానీ పల్లెటూరు వాతావరణం మొత్తము. అక్క వాళ్ళ ఇంటికాడ అక్కడ చూసిరు కదా, ఇలా బొగ్గులు ఉంటాయి. ఆ బొగ్గులను అయితే దంచుకొని అదే పొడితోనైతే పళ్ళు తోముకోవడము అట్లా. అంటే బ్రష్ కోల్గేట్ అట్లయితే ఏం యూజ్ చేయరు. నేను ఎప్పుడు వచ్చినా కానీ అట్లనే చేస్తా చిన్నప్పటి నుంచి, అంతే, అదొక మెమొరీ అన్నట్టు. ఇప్పటికి కూడా అట్లనే చేస్తున్నా. అక్కడ చింతవలక పండ్లు కూడా ఉన్నాయి, ఫుల్ చెట్లు ఉన్నాయి, మొత్తం ఇంటి చుట్టూ చెట్లే ఉన్నాయి. ఇల్లు అయితే మస్తు ఉంటుంది. అంటే దీంతో కట్టిన ఇండ్లు అన్ని బిల్డింగ్లు చూసిరు కదా, పక్క పొంటి అన్ని బిల్డింగ్లు కట్టిరు, కానీ ఇది మాత్రం ఇంకా కూడా అట్లనే ఉన్నది. దాదాపు ఒక యాభై ఏళ్ళ కింద కట్టింది కావచ్చు. దీనికి బాగానే స్టోరీ ఉంది.
బగ్ ఇయర్స్ అవుతుంది ఇది కట్టి, ఇప్పటికీ కూడా అవే పద్ధతులు అట్లనే ఉంది, ఏం కూడా చేంజ్ కాలేదు. చూసిరు కదా మొత్తం పల్లెటూరు వాతావరణం, పక్కకు చూస్తేనేమో రోడ్డు, ఆ సిటీ అన్నట్టు మంచిగా ఉంటుంది. నాకైతే బాగా ఇష్టం. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఏదో కొత్త ఫీలింగ్ అయితే ఉంటుంది. చూసిరు కదా ఇదే అన్నట్టు మా చిన్నక్క వాళ్ళ ఇల్లు. లోపల గచ్చు అయితే ఏముండదు, అలుకుడే మొత్తము. ఇంకా వీళ్ళకు ఆవులు ఉన్నాయి, ఆవులు, గొర్రెలు, మేక పిల్లలు అన్నీ ఉన్నాయి. చుట్టూ వాతావరణము ఇవన్నీ చూస్తేనైతే మస్తు ఉంటుంది. దీని హోమ్ టూర్ కూడా నేను నెక్స్ట్ వీడియోలను అయితే చేద్దాం అనుకుంటున్నా. అంటే తీసిన ఎడిటింగ్ చేయలేదు ఇంకా. నెక్స్ట్ వీడియోని అయితే హోమ్ టూర్ అయితే పెడదాం అనుకుంటున్నా. ఓ పెట్టాలన్నా వద్దా అని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యర్రి దోస్తులు. ఇక ఇప్పుడైతే ఇంకా నేను చాయ్ అయితే తాగుతున్నాం. ఇక చాయ్ పెట్టేసింది అక్క, ఇక చాయ్ని అయితే తాగుతున్నాం. కానీ ఇదైతే కిచెన్ రూమ్ అన్నట్టు కొంచెం డిఫరెంట్ కొత్తగా అనిపిస్తుంది నాకైతే ఎప్పుడు పోయిన ప్రతిసారి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను ఆల్రెడీ ఒక vlog అయితే షూట్ చేసిన, అది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి.
హెల్త్ బాగాలేదని అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే లేచిన, ఇప్పటిదాకా పడుకున్నా, ఇప్పుడే లేచిన. అంటే అన్నం తిన్న అప్పుడే, కానీ వీడియో అయితే షూట్ చేయలేదు చాలా వరకు. కానీ కిచెన్ అంతా అంగడి అంగడి ఉంది మొత్తం.
వంటలు వచ్చేసి
ఆలు కర్రీ, ఇంకా రైస్, పూరీలు, ఇంకా బజ్జీలు, మురుకులు ఉన్నాయి చూడండి, మురుకులు. టైం అయితే త్రీ అవుతుంది. ఇంకా లంచ్ చేయాలి. లంచ్ చేసి అయితే టాబ్లెట్లు అయితే వేసుకోవాలి. చూడండి పడుకున్నాడు మా వాడు అక్కడ. ఇదైతే కిచెన్ అన్నట్టు. ఇప్పుడైతే
ఈ అన్నం అయితే తింటున్నా నేనైతే, అన్నం ఇప్పుడు తింటున్నా. నిన్న అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి అసలు అన్నమే తినలేదు. పూరీలు, బజ్జీలు, ఇక మురుకులు అవి తినేసరికి నాకు కడుపు టైట్ అయింది. ఇక అన్నం అయితే ఇప్పుడు పగలు తింటున్నా. ఇక మావాడైతే ఇంకో అక్కడ అన్నం తింటున్నాడు వాడు. ఇక్కడ చెట్లు ఉన్నాయని చెప్పిన కదా, చింతవలక పండ్లు అయితే దొరికినాయి. ఇప్పుడు చింతవలక పండ్లు ఏంది అనుకోవచ్చు, చెట్లు అయితే బాగున్నాయి. చూసేసరికి అయితే ఒకటి కనబడ్డది. ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టమో కామెంట్ చేయరు, మేమైతే తింటున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా అక్క వాళ్ళ బాబు అయితే ఉన్నాడు. వీడైతే నాకు మస్తు support అన్నట్టు వీడియోస్ తీయడానికి. నాకు ఎవ్వరు support కూడా లేరు, వీడియో support అయితే ఫుల్. ఎప్పటి నుంచో మీ అందరికీ పరిచయం చేద్దాం అనుకుంటున్నా, ఈరోజు అయితే చేసిన అన్నట్టు పరిచయం.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ ఇది సబ్స్క్రైబ్ చేసిందట. ఏమన్నా మా ఊరే. హాయ్
ఇప్పుడైతే ఇక సాయంత్రం పూట ఛాయ్ని అయితే పెట్టుకుంటున్నాం. ఇక ప్రొద్దున అయిపోయింది ఛాయ్, మళ్ళీ ఇప్పుడు సాయంత్రం రెండు సార్లు. మా వాళ్ళకైతే ఛాయ్ లేనిది మనసున పట్టది, మీకు కూడా గట్లనేనా చెప్పుర్రి. ఇక పాలైతే నా తాగుతాను నేను, ఛాయ్ తాగా, కానీ అప్పుడప్పుడు ఛాయ్ తాగుతా. ఈ ఇంటికి పోతానైతే తయారైనా ఈ ఇంటికైతే పోవాలి ఇప్పుడు. ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుంది. ఇక ఛాయ్ తాగేసి ఇంటికి పోతాం. ఇంత దోస్తులు నా డే అయితే ఇట్లా గడిచింది మా అక్క వాళ్ళ ఇంటికాడ. ఓ ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇర్రి, లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని support చేయరి. Thank you for watching. Bye friends.